Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శంకరపట్నం మండలంలోని ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఎండిపోయిన తాడి చెట్టు, చీకిపోయి ప్రమాదకరంగా మారిన తాడి చెట్టు ఎప్పటికీ ప్రజలు తిరిగే ఏరియా కనుక ఆ చెట్టును తొలగించాలని మండల ప్రజలు కోరుతున్నారు.
బస్టాండ్ ముందు ఒక తాటి చెట్టు ఉన్నది. దీనివల్ల చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉన్నది. దయచేసి దీన్ని అధికారులు తొందరగా తొలగించాలని కోరుతున్నాను.
ఇప్పుడు సోమవారం అంగడి జరుగుతుంది కదా, అప్పుడు ఇంకా బాగుంటారు మంది.
మార్కెట్ కూడా ఉంటుంది. అవును, వెహికల్ బస్సే వస్తుంది, కారే వస్తుంది, ఏదో రాంగా పడింది అనుకో చాలా ప్రాబ్లం అవుతుంది.
మొత్తం చీకిపోయింది, మీదికెళ్ళి పడ్డది కూడా కొంత.
అవునవును, దానికెళ్ళి వాటర్ పోయి అంత చిక్కిపోతుంది, లోపల కూడా చిక్కిపోతుంది.
అక్కడ విగ్రహం చూస్తున్నాయి కదా చాకలైలమ్మది.
అవునవును.